కీలకంగా nara lokesh గారికి ఈ సందర్భంగా ఒక ఛాలెంజ్ ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఐదేళ్ల పరిపాలనలో సుమారుగా ముప్పై ఏడు వేలకు పైగా పాఠశాలలో నాడు నేడు ప్రోగ్రాం జరిగింది. ఈ ముప్పై ఏడు వేల నాలుగు వందల యాభై పాఠశాలలో నాడు నేడు కార్యక్రమం జరగలేదని మీరు నిరూపించగలుగుతారా? స్కూళ్ళ పునరుద్ధరణ జరగలేదని మీరు నిరూపించగలుగుతారా? దాంతోపాటు నువ్వు మీరు వచ్చిన తర్వాత నాడు నేడు పనులు ఒక్క ఇసుమంతైనా వన్ పర్సెంట్ అయినా స్టార్ట్ అయిందని చూపించగలుగుతారా? వీటన్నిటికీ కాకుండా ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారి బడులకి విద్యార్థులు వెళుతుంటే వాళ్ళ తల్లి తల్లులకు ఆర్థిక ప్రోత్సాహం కింద ఇస్తున్నటువంటి అమ్మఒడి కార్యక్రమాన్ని మీరు ఎందుకు ఈ ఏడాది ఏ కళాశాలలో కానీ ఏ స్కూల్లో కానీ ఎందుకు మీరు ప్రకటించలేకపోయారు, ఎందుకు వారికి విద్యార్థులకి ఇవ్వలేకపోయారు అనే విషయాన్ని ఒకసారి మిమ్మల్ని అందరికీ ఛాలెంజ్ చేస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా nara lokesh గారికి చెబుతుంది ఏంటంటే, భారతదేశం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఎడ్యుకేషన్ రీఫార్మ్స్ని చూసి గర్వపడి అదేవిధంగా మా ఆయా రాష్ట్రాల్లో కూడా ఇదే విధంగా అమలు చేయాలనేటువంటి కార్యక్రమానికి అన్ని రాష్ట్రాలు ముందుకు వచ్చినటువంటి వైఖరిని మీరందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతూ, ఇకనైనా ఇటువంటి పిచ్చి ప్రాలాపనలు, ఫ్యాబ్రికేటెడ్ నివేదికలు తయారు చేయకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, విద్యార్థులకు ఒక సానుకూలమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.